హాయ్ హలో అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ దుర్గా లీలాధర్. ఈరోజు వీడియో ఏంటంటే షాపింగ్ మాట. షాపింగ్కి వచ్చామండి. మా బాబు బర్త్డే ఉందన్నమాట త్వరలో. మా బాబు బర్త్డేకి వాడికి డ్రెస్సులు కొనటానికని వచ్చామన్నమాట. ఆ వీడియో తీస్తున్నానండి. షాప్ బయటే నించుని ఉన్నాను నేను, ఇంకా లోపలికంటే వెళ్ళలేదు. లోపలికి వెళ్తానికి మా వారు మా బాబు బైక్ పెట్టడానికి వెళ్ళారన్నమాట. వాళ్ళు వచ్చాక వెళ్దామని బయట వెయిట్ చేస్తున్నాను. వాళ్ళు వచ్చాక లోపలికి వెళ్ళాము. ఈ గ్రౌండ్ ఫ్లోరు మొత్తం కింద అన్ని శారీస్ ఇవన్నీ ఉన్నాయి. మాకు శారీస్ అవి ఏం అవసరం లేదు. మా బాబుకు డ్రెస్సులు కావాలి కనుక సెకండ్ ఫ్లోర్కి వెళ్ళాలన్నమాట. లిఫ్ట్ దగ్గరికి వెళ్ళాం, లిఫ్ట్లోకి వెళ్ళాం. లిఫ్ట్ నుంచి సెకండ్ ఫ్లోర్కి వెళ్ళాం.
కిడ్స్
వేరు సెకండ్ ఫ్లోర్లో ఉంటుందన్నమాట. లిఫ్ట్లో సెకండ్ ఫ్లోర్కి వెళ్ళిపోయాం. చూడాలి, బట్టలు అయితే చాలా రకాలు ఉన్నాయండి. పిల్లల బట్టల్లో, అబ్బాయిల బట్టల్లో ఇన్ని రకాలు ఉంటాయి అనేది నేను ఇప్పుడే చూశాను అనమాట. చాలా వెరైటీస్ ఉన్నాయి. ఏమన్నా లేనివి చూద్దామంటే చాలా బాగున్నాయండి. డ్రెస్సులు అయితే చాలా బాగున్నాయన్నమాట. అక్కడ ఒక ఆవిడ మటుకు మొత్తం అన్నీ విసుక్కోకుండా బాగా చూపించింది. సరిపడి డ్రెస్సెస్ అన్నీ తీసిందన్నమాట. ఎప్పుడు వాడిని కాకుండా వేరే తీద్దామనేసి అలా తీసాము. అందులో పాత మోడల్స్ కూడా ఉన్నాయి. అందులోనే పాత మోడల్స్లోనే కొత్త రకాలు కూడా కలిపి పెట్టారు. సూట్లు, బేజర్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. కానీ అవన్నీ వాడేసినాయే. వాటి మీదకి వెళ్ళలేదు మా అబ్బాయి. ఓన్లీ ప్యాంటు షర్ట్ల మీదకి వెళ్ళాడు. ఏంటో మరి వాడికి ఇష్టమైంది తీయకపోతే ఇంకా ఊరుకోడు, అయ్యే కావాలంటాడు. నా ఫ్రెండ్స్ అందరూ స్కూల్కి వాళ్ళ బర్త్డేస్ అప్పుడు అది నీ ప్యాంటు షర్ట్లు వేసుకుని వస్తున్నారు, నేనైతే షూట్ అది వేసుకోను, తీయొద్దు అని చెప్పాడనమాట. ఆ సూట్లు అవి ఉన్నాయన్నమాట. కలర్స్ అవి బాగున్నాయి తీసుకో అంటే అసలు ఒప్పుకోలేదు. చాలా అయితే చాలా బాగున్నాయండి. అన్ని కలర్స్ మల్టీ కలర్స్ అన్నమాట. చాలా బాగున్నాయి. ఆ డ్రెస్సు నచ్చింది మా అబ్బాయికి, చాలా బాగా నచ్చింది. అదేంటంటే నాటు నాటు సాంగ్లో రామ్ చరణ్ వేసుకునే డ్రెస్ అన్నమాట. నాటు నాటు డ్రెస్ కావాలని పట్టు పట్టాడు. ఆల్రెడీ ఇది వరకు ఒకసారి వాడేశాడు ఆ డ్రెస్సు చిన్నప్పుడు, వాడికి తెలిసి తెలియని వయసులో వాడేశాడు అన్నమాట ఆ డ్రెస్సు. ఇంకా ఆ డ్రెస్ నచ్చిందని ఇంక భుజం మీద వేసుకున్నాడు. ట్రయల్ రూమ్కి వెళ్దామని ఇంకో డ్రెస్ సెలెక్ట్ చేస్తున్నారన్నమాట. షర్ట్ వేరు ప్యాంట్ వేరు తీసామండి. ఆ డ్రెస్ కూడా చాలా బాగుంది. మంచి కలరు, లైట్ కలర్స్ ఉన్నాయి. మనకి నచ్చిన కలర్స్ తీసుకోవచ్చు, ఏది కావాలంటే అది. కానీ అందులో మనం ఈ టైప్లో తీయలేము. ఎలాగంటే షూట్ వేరుగా ఉంటుంది, పైన ప్యాంట్ వేరుగా ఉంటుంది. ఆ రెండు కొంచెం మ్యాచ్ అవ్వటం కొంచెం కష్టంగా ఉంటుందన్నమాట. ప్యాంటు షర్ట్ అయితే బాగానే మ్యాచ్ అయిపోతున్నాయి, బాగానే ఉన్నాయి. అలా సెట్లు ఉన్నాయి, విడివిడిగా తీసి ఉన్నాయి. ఒకటైతే సెట్ తీసాము, ఒకటేమో షర్ట్ వేరు ప్యాంట్ వేరు తీసామండి. చాలా బాగుందండి. క్లాత్ కూడా బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి బట్టలు. ఎప్పుడు కూడా మేము ఒకటే షాప్కి వెళ్తాం మా అబ్బాయి బట్టలకి. అక్కడ లేకపోతే వేరే చోటకి వెళ్దాం అనుకుంటాం, కానీ అక్కడే సెట్ అయిపోతాయి. లాస్ట్ ఇయర్ బర్త్డేకి కూడా అలాగే వెళ్ళాము. వెళ్ళగానే రెండు జతలు నచ్చినవి తీసుకున్నాం అన్నమాట. మంచి కలర్స్. ఇప్పుడు అంగ రెండు జతలు తీసామండి. అవి ట్రయల్ రూమ్కి వెళ్తున్నాం అన్నమాట. ట్రయల్ రూమ్స్లో ట్రయల్ వేసి చూద్దాం అనేసి.
ఇది షర్టుకి ప్యాంట్ మ్యాచ్ అవ్వలేదని చూస్తున్నారు. ఇంకా ఏమైనా కలర్ ఏమైనా మ్యాచ్ అవుతుందేమో. కరెక్ట్ కలర్ దొరికిందండి, లోపల ఉంది, తీస్తుంది ఆ అమ్మాయి. అది కూడా క్లాత్ అయితే సూపర్ ఉంది. రేట్లు కూడా బాగానే ఉన్నాయిలేండి, డ్రెస్సులకు తగ్గట్టుగా రేట్లు కూడా ఉంటాయి, అలాగే ఉన్నాయి రేట్లు కూడా. బట్టల క్వాలిటీని బట్టే రేట్లు కూడా ఉంటాయండి. ఏదైనా సరే కొంచెం తక్కువ క్వాలిటీ అయితే కొంచెం రేటు తక్కువ ఉంటుంది, కొంచెం మంచి క్వాలిటీ అయితే రేట్ ఎక్కువ ఉంటుంది. ఇంకొకసారి డ్రెస్ అది వేసి చూస్తున్నాం అన్నమాట. ట్రయల్ రూమ్స్లో ట్రయల్ వేసి చూస్తున్నాం, కరెక్ట్గా ఫిట్ అయినాయి, చాలా బాగా కుదిరినాయి. కొంచెం పెద్ద సైజే తీసుకున్నాం, లేకపోతే 1 ఇయర్కే మా అబ్బాయికి టైట్ అయిపోవటం లేకపోతే కురుసు అయిపోవటం అలా జరుగుతున్నాయి. అలా కాదనేసి కొంచెం పెద్ద సైజు తీసుకున్నాం అన్నమాట ఈ ఇయర్. ఇదొక డ్రెస్ అన్నమాట. ఒకసారి వేసి చూసేస్తున్నాం, ఒకసారి కరెక్ట్గా సెట్ అవుతాయని అనుకున్నాను, అలాగే సెట్ అయినాయి. మళ్ళీ మార్చి పని లేదు. అంగ నాటు నాటు అది అలాగంటాం అలవాటు అన్నమాట. బెల్ట్ని ఇలా చేస్తే ఇలాగంటాడు, అలాగనాలంట ఆ డ్రెస్ని. <laughs> చాలా నచ్చేసింది మా అబ్బాయికి అయితే బ్లూ కలరు. ఇంకో డ్రెస్ ఇదండి, లైట్ కలరు. ఇది కూడా చాలా బాగా నచ్చేసింది. రెండు ఉంచే డాడీ నాకు ఈ ప్యాంటు షర్టు చాలా అంటున్నాడు. కోటు అనినప్పుడు అసలు వద్దు అంటున్నాడు. సూటు అన్నా కోటు అన్నా వద్దు, నాకు ఆ డ్రెస్సులు వద్దు, ప్యాంటు షర్టు కావాలనే పట్టుబట్టాడు. ఏంటో మరి పట్టు, అసలు ఆ డ్రెస్సే వద్దు అన్నాడు. వద్దు డాడీ డ్రెస్సు, నాకు చాలా డ్రెస్సులు ఉన్నాయి కదా అన్నాడు. మేమే మనసు ఒప్పక తీసామన్నమాట. అలాగైతే ప్యాంటు షర్ట్లు కావాలన్నాడు. మల్టీ కలర్స్లో షార్ట్లు కూడా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. రేట్లు కూడా మామూలుగానే ఉన్నాయి, పెద్ద ఏమీ ఎక్కువేమి అనిపించలేదు, రీజనబుల్గానే అనిపించినాయి అన్నమాట. మామూలు నిక్కర్లు, షార్ట్ నిక్కర్లు, 3/4 ప్యాంట్లు, మొత్తం బనీన్లు. మా అబ్బాయికి అయితే షూ కూడా తీసామండి. షూ బనీన్ మొత్తం షర్ట్లు అన్నీ కొత్తగానే తీసాం, కొత్తయే తీసాం బర్త్డేకి. ఎందుకంటే ఎప్పుడు కూడా మాకు అన్నీ ఏ బర్త్డేకైనా ఇంట్లో గ్రాండ్గా సెలబ్రేట్ చేసినా చేయకపోయినా అన్నీ కొత్తవి తీసి వేయటం అలవాటు అయిపోయింది. ఇంకా అలాగే ఇంకా అన్నీ కొత్తవి తీసాము. సెలబ్రేషన్ అనేది ఎలా చేస్తామో మరి ఇంకా అయితే ప్లాన్ అయితే లేదు. ప్రస్తుతానికి బట్టలు తీస్తున్నాం. తర్వాత నేను ఇంకొక వీడియో కూడా పెడతాను, బర్త్డేకి స్కూల్లో ఫ్రెండ్స్కి ఏమేమి గిఫ్ట్లు ఇచ్చాడు అవి కూడా కొనేసామన్నమాట. అవి తీసుకుని ఈ షాప్కి వచ్చాము, బట్టల షాప్కి. చూసారా చెప్పులు, జోళ్ళు ఎన్ని రకాల కలర్స్ ఉన్నాయో. లేడీస్ చెప్పులు అయితే చాలా రకాలు ఉన్నాయండి, చాలా రకాల కలర్స్ ఉన్నాయి, వెరైటీస్ ఉన్నాయి, రేట్లు కూడా అలాగే ఉన్నాయి. ఇంకా అందులో మనమైతే కొనలేము. ఇంకా ఆ షూ అయితే తీసుకున్నాడు అనమాట. ఆ షూ కరెక్ట్గా సెట్ అయింది మా అబ్బాయికి, ఆ కలరే కావాలన్నాడు. అంటే ఈవినింగ్ బర్త్డే రోజు ఈవినింగ్ వేసుకునే ప్యాంట్ కలరు షర్టు కొంచెం ఆ షూలో కలుస్తుంది అన్నమాట, అందుకు ఆ కలరు. ఫస్ట్ బ్లూ అనుకున్నాడు, బ్లూ అయితే రోజు స్కూల్కి వెళ్ళేది అదే కలర్ కదా అనేసి ఇంకా బ్లూ కలర్ అయితే తీసుకోలేదండి, గ్రీన్ కలరే తీసుకున్నాం అన్నమాట, లైట్ గ్రీన్ కలరు. మొత్తం బయట చూసారా, మొత్తం ఇవన్నీ బిల్ కౌంటర్ దగ్గరికి వచ్చామన్నమాట. బిల్ కౌంటర్ అంటే పైన మనం తీసుకున్నవన్నీ ఒక బాస్కెట్లో వేసి, ఆ అబ్బాయి మనకి షూ ఇచ్చిన అబ్బాయి ఆ బాస్కెట్లో వేసి, అక్కడ ఇంకా మేము బట్టలు అవి తీసుకున్నాం కదా అవన్నీ ఒక బాస్కెట్లో వేసి ఇచ్చేసారు. అవి తీసుకుని మేము కిందకు వచ్చాం.
కిందకి వెళ్ళి కింద బిల్ చేయాలి. ఇక్కడ బిల్ చేస్తారు కానీ ఇంకా వాళ్ళు కిందకి పంపేశారు. కింద బిల్ చేయమని కౌంటర్లో ఎవరో లేనట్టున్నారు, అందుకు కిందకి పంపేశారండి. ఆ బుట్టలో వేసేసారు అన్నీ. ఆ బుట్ట తీసుకుని వెళ్ళిపోవటమే మనం. ఇంకా దారిలో వెళ్ళి దారిలో ఏమేమి ఉన్నాయని అన్నీ చూసుకుంటూ వెళ్తున్నాం అన్నమాట. లిఫ్ట్ దగ్గరికి అయితే వచ్చేసాము. అక్కడ బయట చూసారా ఫోటోలు ఉన్నాయి కదా, ఆ ఫోటోల దగ్గర ఒక్కొక్క ఫోటో దగ్గర ఒక్కొక్క ఫోజ్ ఇస్తూ వచ్చాడనమాట మా అబ్బాయి. ఇంకా లిఫ్ట్ దగ్గరికి అయితే వచ్చేసామండి. కిందకి రావాలి, గ్రౌండ్ ఫ్లోర్కి రావాలి. గ్రౌండ్ ఫ్లోర్కి వస్తే మనం బిల్ చేయించేసుకోవచ్చు. బిల్ చేయించుకుని ఇంకా బయటకు వచ్చేయచ్చు. అక్కడ కొంచెం జనం తక్కువగానే ఉంటారు. గ్రౌండ్ ఫ్లోర్ ఏంటంటే ఓన్లీ శారీస్ ఉంటాయన్నమాట. లేడీస్కి సంబంధించినవి ఉంటాయి. ఫస్ట్ గ్రౌండ్ ఫస్ట్ లేడీస్కి సంబంధించినవి ఉంటాయి. సెకండ్ ఏమో పిల్లలవి, థర్డ్ ఫ్లోర్ ఏమో పెద్దవాళ్ళవి ఉంటాయి. పైన కూడా ఒకసారి చూద్దామని పైకి వచ్చామన్నమాట. ప్యాంటు షర్ట్లు ఇవన్నీ నైట్ ప్యాంట్లు ఇవన్నీ రేట్లు చూసి దిమ్మ తిరిగి బొమ్మ కనిపించింది అన్నమాట. అంతంత రేట్లు ఉన్నాయి పెద్దవాళ్ళ బట్టలు అయితేనే, నైట్ డ్రెస్సులు అవన్నీ చాలా చాలా రేట్లు ఉన్నాయన్నమాట. అవి అయితే ఏమీ తీసుకోలేదండి. అలా ఎలాగుంటాయని చూడటానికి వచ్చాము. షాప్ కూడా ఖాళీగా ఉంది. మేము వెళ్ళిన రోజు ఆదివారం వెళ్ళాం, సండే రోజు. అయినా సరే ఆ రోజు ఏంటో మరి షాప్ అంతా ఖాళీగా ఉంది. ఎప్పుడు వెళ్ళినా షాప్ నిండా జనాలు ఉండేవారు. ఈ పట్టు ఏంటో మరి జనాలు ఎవరు లేరు. అంటే ఆఫర్స్ ఏం పెట్టలేదు, ఆషాఢం ఆఫర్సే పెట్టేవారు. ఈ మధ్యన ఏం పెట్టలేనట్టున్నారు. బిల్ అయితే కిందకైతే వచ్చేసి బిల్ కడుతున్నారండి. బిల్ వేయించుకుంటున్నారు అన్నమాట. బిల్ కౌంటర్ దగ్గర నుంచి ఉన్నారు ఆయన. ఇంకా ఏమి డిస్కౌంట్లు అని ఏమి ఉండవు, ఫిక్స్డ్ రేట్లు ఉంటాయన్నమాట ఈ షాప్లో అయితేని. బాగా ఫేమస్ కదా, మా ఇంటి దగ్గరలోనే ఉంటుంది. మొన్న మొన్ననే పెట్టారు సిఎంఆర్ అన్నమాట. సిఎంఆర్కి అయితే వచ్చేసాము. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి బట్టలు అయినా. బిల్ చేస్తున్నారు. నేను మా అబ్బాయి అక్కడ వెయిట్ చేస్తున్నాం. కొంచెం బిల్లింగ్ దగ్గర కొంచెం లేట్ అయ్యిందండి. మనం అమౌంట్ పే చేసాక మళ్ళీ ఆ బిల్ వచ్చాక దానికి కవర్లో వేసి కవర్కి ఆ బిల్ పిన్ చేసి మనకు ఇంకో కవర్తో అలాగే ఇచ్చేస్తారన్నమాట. ఎన్ని ఎన్ని ఉంటే అన్నీ ఒకే కవర్లో పెట్టి ఇచ్చేస్తారు. బ్యాగులు మనం అడిగితే ఇస్తారు. మరి ఈయన కొన్నాం బ్యాగ్ ఎవరైనా అడుగుతున్నట్టున్నారు, అందుకే బ్యాగ్ కవర్లో పెట్టిస్తున్నాడు అనమాట. లేకపోతే ఎవరండి బ్యాగులు ఎవరు, ఓన్లీ కవర్లతో ఇస్తారు. బాక్సులు కూడా ఎవరు డ్రెస్సులకి, మనం అడిగితేనే బాక్స్ ఇస్తారన్నమాట. వేరే వాళ్ళకి ఇచ్చి మాకు ఇంట్లో కాదు బాక్స్ కావాలని అడిగితే బాక్స్ ఇస్తారండి. అయిగో మొత్తం అయితే బిల్లు కొనించుకుని వస్తాం. ఆ బిల్ అయినాక ఇక్కడ మళ్ళీ మనం ఇక్కడ ఒక ఆయన ఉంటారు, ఆయనకు చూపించాలన్నమాట. అవన్నీ ఇప్పి చెక్ చేసి బయటకు పంపుతారు ఆయన. అందులో స్లిప్ ఉంటుంది, ఆ స్లిప్ తీసుకుని ఆయన స్టాంప్ వేసి మనకు బయటకు పంపుతారు. ఇంకా అక్కడ నుంచి మనం అలా తీసుకుని బయటకు వచ్చేయటమే. ఇది రోడ్డు పక్కకే ఉంటుందండి షాపు, మెయిన్ రోడ్డు పక్కనే. అసలు ఒక్కొక్క డ్రెస్సు ఎంత పడి ఉండొచ్చు మీరు ఏమైనా గెస్ చేస్తే నాకు కామెంట్లో పెట్టండి. రెండు డ్రెస్సులకి ఎంత అయింది, మా షాపింగ్ ఖర్చు ఎంత అయింది అనేది మీరు బిల్లు కూడా చూపిస్తాను మీకు. కనిపిస్తే ఎంత అయింది అనేది నాకు కామెంట్లో పెట్టండి. మామూలుగా అయితే అవ్వలేదు, బాగానే ఎక్కువైంది, మేము అనుకున్న బడ్జెట్కి ఎక్కువైంది అన్నమాట. ఇదేనండి మా షాపింగ్. ఇంకా డ్రెస్సులు తీసుకొని మళ్ళీ బైక్ దగ్గరికి వెళ్ళి బయలుదేరి వచ్చేసాము.
ఇది షాప్ వెనక్కి పెట్టొచ్చు అన్నమాట బైక్లన్నీ. కింద కూడా సెలార్ ఉంటుంది. ఎందుకు మేము ఇక్కడే కదా వెంటనే వెళ్ళిపోవచ్చు అన్నట్టు షాప్ పక్కన వెనకాల ఖాళీగా ఉంటుంది, ఖాళీ ప్లేసు అక్కడ పెట్టారండి బైక్. ఇంకో మా బైక్ ఎక్కేస్తున్నాం. మా అబ్బాయి నేను బయట రెడీగా నుంచుని ఉన్నామన్నమాట ఎక్కడానికి. ఇదేనండి మా షాపింగ్ వీడియో. నచ్చితే మటుకు లైక్ చేయటం మర్చిపోవద్దు. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.